హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తాఫా, మీ MM Thoughts ఛానల్ ద్వారా. మరి మనం చింతలపూడి నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఎన్ని ఓట్లు ఇచ్చినాయి అని చెప్పేసి మనం మండల వారీగా చూసుకున్నాం. మున్సిపాలిటీలో కూడా మనం బూత్ వైజ్గా ఇవ్వటం జరిగింది. మరి చాలామంది ఏమంటే పక్కనే పోలవరం నియోజకవర్గం ఉంది, ఇక్కడ కూడా మాకు గ్రామాల్లో మెజార్టీ ఎంత వచ్చింది ఏంటి, మండలాలు చెప్తున్నారు కానీ గ్రామాలు చెప్పట్లేదు, కొంచెం గ్రామాలు కూడా చెప్పమని చెప్పేసి తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ కూడా అడిగిన దరిమిలా పోలవరం నియోజకవర్గంలో 7 మండలాలు ఉన్నాయి. ఈ 7 మండలాల నుంచి కూడా మనం గ్రామాల వారీగా, పంచాయతీల వారీగా మరి ఏ పార్టీకి ఎంత మెజార్టీ వచ్చిందనేది మనం తెలియజేద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మరి ఇంకా మన MM Thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. మరి అలాగే మన వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. మరి పోలవరం నియోజకవర్గంలోకి మనం 7 మండలాలు ఉన్నాయి. 5 మండలాలు మన ఆంధ్రప్రదేశ్లో అయ్యి, ఏలేరుపాడు, కుక్కునూరు ఈ రెండు కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి మన ఈ పోలవరం ముంపు గ్రామాలుగా మరి 2014లో చంద్రబాబు నాయుడు గారు వాటిని మన ఆంధ్రప్రదేశ్లో కలిపి అప్పటి నుంచి 2019లో మొదటిసారి ఎన్నికలు జరిగినాయి. ఈ 2024లో ఏలేరుపాడు, కుక్కునూరు మండలం నుంచి మనకి పోలవరం నియోజకవర్గం కలిపి ఎన్నికలు జరగటం జరిగింది. మరి ఇక్కడ మొట్టమొదటిసారిగా మనం ఏంటంటే పోలవరం నియోజకవర్గంలో 7 మండలాల్లో ఏ మండలంలో ఎవరికి ఎంత మెజార్టీ వచ్చిందో ముందు చూద్దాం. చూసిన తర్వాత మనం ఈ వీడియోలో కుక్కునూరు, ఏలేరుపాడు ఈ 2 మండలాల్లో ఏ పంచాయతీలో ఎన్ని ఓట్లు వచ్చినాయి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ 2024 ఎన్నికల్లో మన పోలవరం నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థిగా జీలుగుమిల్లి మండలం నుంచి చిర్రి బాలరాజు గారు, ముట్టాడు మండలం నుంచి తెల్లం రాజ్యలక్ష్మి గారు పోటీ చేయడం జరిగింది. తెల్లం రాజ్యలక్ష్మి గారి భర్త బాలరాజు గారు గత 3 పర్యాయాలుగా అక్కడ ఎమ్మెల్యేలుగా పనిచేస్తున్నారు. మరి వీరిద్దరి మధ్యన పోటీ రసవత్తరంగా సాగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి జనసేనకి మెజార్టీ వచ్చిన మండలాలు కనుక మనం చూసుకుంటే టి నర్సాపురంలో 2136 ఓట్లు జనసేనకి మెజార్టీ వచ్చింది. కొయ్యూరు మండలంలో అత్యధికంగా, అంటే ఈ పోలవరం నియోజకవర్గం గెలవటానికి కారణమైన మండలం కొయ్యూరు మండలం. ఈ మండలంలో 10,028 ఓట్లు జనసేనకి మెజార్టీ వచ్చినాయి. మొత్తం అన్ని గ్రామాల్లో కూడా మెజార్టీ వచ్చింది అక్కడ. మరి రకం పోలవరంలో స్వల్ప ఆధిక్యత, అంటే 284 ఓట్లు మాత్రమే వచ్చినాయి. మూడు మండలాల మీద కలిపి 12,448 ఓట్లు మరి జనసేనకి మెజార్టీ రావడం జరిగింది. మరి అదే రకంగా వైఎస్ఆర్సీపీకి 4 మండలాల్లో మెజార్టీ వచ్చింది. మరి పోలవరం నిర్వాసితులు మొత్తం ఉన్న కుక్కునూరులో 242 ఓట్లు, ఏలేరుపాడులో 201 ఓటు, జీలుగుమిల్లిలో అత్యధికంగా 2934 ఓట్లు మరి వైఎస్ఆర్సీపీకి మెజార్టీ. మరి బుట్టాయిగూడెంలో కూడా 1707 ఓట్లు మరి వైఎస్ఆర్సీపీకి మెజార్టీ రావడం జరిగింది. ఈ మొత్తం 4 మండలాల మీద వైఎస్ఆర్సీపీకి మెజార్టీ 5084 ఓట్లు రావడం జరిగింది. ఈ అంతకుముందు జనసేనకు వచ్చిన 12,448లోంచి ఇది తీసేస్తే గనక మరి మొత్తం 7,364 ఓట్లు జనసేనకి మెజార్టీ రావడం జరిగింది 7 మండలాల్లో మనం లెక్కేసుకుంటే. దానికి పోస్టల్ బ్యాలెట్స్ 579 ఓట్లు ఉన్నాయి. ఇవి కూడా కలుపుకుంటే మరి 7,943 ఓట్లు వచ్చాయి. అధికారిక మెజార్టీ 7,935 ఓట్లు వచ్చినాయి. ఈ మనం చేసిన క్యాల్కులేషన్కి అధికారిక లెక్కలకి 8 ఓట్లు తేడాగా ఉన్నాయి. ఈ 8 ఓట్లు మరి మొత్తం బూతుల్లో ఎక్కడైనా 1-2 పొరపాట్ల వలన 8 ఓట్లు తేడా వచ్చి ఉంటుందని చెప్పేసి భావిస్తూ, మరి అదే రకంగా ఇక్కడ ఏంటంటే ఇంకొక విషయం, ఈ మొత్తం పోలింగ్ బూతుల్లో ఒక 3 బూతులు ఓపెన్ అవ్వాల ఈవీఎంలో లెక్కింపు సమయంలో. అవి 3 కూడా లెక్కేస్తుంటే మరి వారికి సాంకేతిక కారణాల వలన ఈవీఎంలో ఓపెన్ అవ్వవు ఒక్కసారి. మరి అది ఏమైందంటే జీలుగుమిల్లి మండలం పి రాజవరంకి చెందిన 120 పోలింగ్ బూత్ ఈవీఎం సాంకేతిక కారణాల వల్ల ఓపెన్ అవ్వలేదు. ఇందులో మొత్తం పోలైన ఓట్లు 532 ఉన్నాయి జీలుగుమిల్లి మండలం పి రాజవరంలో. మరి అదే రకంగా కొయ్యూరు మండలం గౌరవరం చెందిన 231 ఈవీఎం కూడా ఓపెన్ అవ్వలేదు. ఈ 231 గౌరవరం పోలింగ్ బూత్లో 829 ఓట్లు ఉన్నాయి. మరి అదే రకంగా కొయ్యూరు మండలమే రాజవరంకి చెందిన 242 ఈవీఎం కూడా ఓపెన్ అవ్వలేదు. దీంట్లో 1224 ఓట్లు ఉన్నాయి. మొత్తం ఈ ఓపెన్ అవని పోలింగ్ బూత్లు 3 కలిపితే 2585 ఓట్లు వచ్చినాయి. ఈ 2585 ఓట్లు మన వచ్చిన మెజార్టీతో తక్కువ ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఓపెన్ చేసినా కానీ గెలుపోటముల్ని నిర్ణయించలేవు కాబట్టి ఈ మూడింటిని కూడా ఇంకా లెక్కించకుండానే ఈ ఎన్నికల ఫలితాలని ప్రకటించడం జరిగింది. మరి మనం ఇప్పుడు కుక్కునూరు మండలంలో ఏ పంచాయతీలో ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనే దాని విషయం మీద మనం చూద్దాం. ముందుగా కుక్కునూరు మండలం సీతారామనగరం పంచాయతీ ఉంది కుక్కునూరులో. అక్కడ జనసేనకి 520 ఓట్లు, వైఎస్ఆర్సీపీకి 415 ఓట్లు, సీతారామనగరంలో 105 ఓట్లు జనసేనకి మెజార్టీలా వచ్చింది. శ్రీధర అనే ఊర్లో పంచాయతీలో మరి 722 ఓట్లు జనసేనకి, 796 ఓట్లు వైఎస్ఆర్కి వచ్చినాయి. ఈ శ్రీధర పంచాయతీలో 74 ఓట్లు వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావడం జరిగింది. అదే రకంగా పెద్దరాయిగూడెం 840 ఓట్లు జనసేనకి, 930 ఓట్లు వైఎస్ఆర్కి రావడం జరిగింది. 90 ఓట్లు వైఎస్ఆర్సీపీకి పెద్దరాయిగూడెం పంచాయతీలో మెజార్టీ రావడం జరిగింది. ఇబ్రాహీంపేట ఈ పంచాయతీలో 386 ఓట్లు జనసేనకి, వైఎస్ఆర్సీపీకి 627 ఓట్లు, 241 ఓటు వైఎస్ఆర్సీపీకి భారీ మెజార్టీ ఈ ఇబ్రాహీంపేటలో రావటం జరిగింది. అదే రకంగా తొంటిపాక పంచాయతీలో 591 ఓటు జనసేనకి, వైఎస్ఆర్సీపీకి 788 ఓట్లు, 197 ఓట్లు వైఎస్ఆర్సీపీకి మెజార్టీ రావడం జరిగింది. అమరవరం పంచాయతీలో 834 ఓట్లు వైఎస్ఆర్సీపీ జనసేనకి, 861 ఓటు వైఎస్ఆర్సీపీకి, 27 ఓట్లు మెజార్టీ స్వల్ప ఆధిక్యత వైఎస్ఆర్సీపీకి అమరవరం పంచాయతీలో రావడం జరిగింది. ఉప్పేరు పంచాయతీలో 555 ఓట్లు జనసేనకి, 709 ఓట్లు వైఎస్ఆర్సీపీకి రావడం జరిగింది. ఇక్కడ 154 ఓట్లు వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావడం జరిగింది. దామరచర్ల పంచాయతీలో 505 ఓట్లు జనసేనకి, వైఎస్ఆర్సీపీకి 558 ఓట్లు, 53 ఓట్లు వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావడం జరిగింది. చీరవల్లి పంచాయతీలో 844 ఓట్లు జనసేనకి, వైఎస్ఆర్సీపీకి 864 ఓట్లు, 20 ఓట్లు స్వల్పాధిక్యత వైఎస్ఆర్సీపీకి చీరవల్లి పంచాయతీలో రావడం జరిగింది. మింజరం పంచాయతీలో 887 ఓట్లు జనసేనకి, 1172 ఓట్లు మరి వైఎస్ఆర్సీపీకి, 285 హైయెస్ట్ మెజార్టీ వైఎస్ఆర్సీపీకి ఈ గ్రామం నుంచే వచ్చినాయి. 285 ఓట్లు వైఎస్ఆర్సీపీ మెజార్టీ వింజరం గ్రామంలో. మరి కీవాక పంచాయతీలో 483 ఓట్లు జనసేనకి, వైఎస్ఆర్సీపీకి 462 ఓట్లు, స్వల్ప ఆధిక్యత 21 ఓట్లు జనసేనకి ఈ కీవాక పంచాయతీలో రావడం జరిగింది. అదే రకంగా మారేడుబాక పంచాయతీలో 446 ఓట్లు జనసేనకి, 394 ఓట్లు వైఎస్ఆర్సీపీకి, 52 ఓట్లు జనసేనకి మెజార్టీ రావడం జరిగింది.
కుక్కునూరు మండల హెడ్ క్వార్టర్ ఇది. ఇక్కడ 5 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 5 పోలింగ్ బూత్ల్లోనూ జనసేనకి 2339 ఓట్లు వచ్చాయి. మరి వైఎస్ఆర్సీపీకి 1688 ఓట్లు రావటం జరిగింది. ఇక్కడ భారీ ఆధిక్యత జనసేనకి 651 ఓట్లు భారీ మెజార్టీ కుక్కునూరు పంచాయతీ నుంచి రావటం జరిగింది. అదే రకంగా దాచారం పంచాయతీలో 1013 ఓట్లు జనసేనకి, వైఎస్ఆర్సీపీకి 748 ఓట్లు, 265 ఓట్లు జనసేనకి మెజార్టీ రావటం జరిగింది. గొమ్ముగూడెం పంచాయతీలో మరి 657 ఓట్లు జనసేనకి, వైఎస్ఆర్సీపీకి 852 ఓట్లు రావటం జరిగింది. 195 ఓట్లు వైఎస్ఆర్సీపీకి మెజార్టీ రావటం జరిగింది. 5 గ్రామాల్లో జనసేన మెజార్టీ, మరి 10 గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ మెజార్టీ ఉండటం జరిగింది. మరి మొత్తం ఇక్కడ చూసుకుంటే గనక వైఎస్ఆర్సీపీకి జనసేనకి మొత్తం చూసుకున్న ఓట్లు మొత్తం చూసుకుంటే 242 ఓట్లు వైఎస్ఆర్సీపీకి కుక్కునూరు మండలం నుంచి మెజార్టీ రావటం జరిగింది. ఇక్కడ మరి పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు ఉన్నారు. మరి వీళ్ళంతా ఏంటంటే చంద్రబాబు నాయుడు వస్తే ప్రాజెక్టు కట్టేస్తాడు, మేము ఈ గ్రామం వదిలి వెళ్ళిపోవాలనే భయంతోనూ, మరి జగన్ ఏమీ చేయకపోయినా కానీ మరి వీళ్ళంతా కూడా అక్కడ జగన్కి మెజార్టీ ఇచ్చారని చెప్పేసి మనం తెలుసుకోవాలి. అక్కడ కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు వస్తే ప్రాజెక్ట్ కట్టేస్తాడు, కట్టేస్తే కనుక మేము వచ్చేయాలి, ఈ 5 సంవత్సరాలు మేము మా గ్రామంలో ఉన్నాం. అదే 2019లో చంద్రబాబు నెగ్గుంటే కనుక పోలవరం ప్రాజెక్టు పూర్తి అయిపోయి మేము నిర్వాసిత గ్రామాలకి తరలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ఉండటం వలన పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరగలేదు. మళ్ళీ ఆయనే గెలిస్తే కనుక మనం పోలవరం ప్రాజెక్టు ఎలా కట్టలేడు కాబట్టి మేము ఇక్కడే ఉండొచ్చనే ఉద్దేశంతో మరి అక్కడ నిర్వాసితులు కుక్కునూరు, ఏలేరుపాడు మండలాల్లో ముంపు గ్రామంలోని ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసినట్టుగా మరి భావించవలసిన పరిస్థితి ఏర్పడింది.